హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Jayashree Womens Fashion World. ఈరోజు వీడియోలో అయితే నేను మొక్కజొన్న గట్కా ఎలా తయారు చేసుకోవాలో అయితే చూపిస్తున్నాను. ఇదైతే మొక్కజొన్నది పట్టించింది. ఇదైతే మరీ పొడిలాగా కాకుండా ఇలా అయితే కొంచెం దొడ్డుగా ఉంటుంది, రవ్వలాగా. ఇదైతే మనం ఒక కప్పు తీసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక కప్పు తీసుకున్నా. ఇదైతే మనమైతే కడగాలి. కడుక్కుంటే పైన పొట్టు పొట్టులాగా పైకి అయితే వస్తుంది. రెండు మూడు సార్లు కడిగి అయితే నీళ్లు పాడవేసుకోవాలి. ఇప్పుడు అదైతే ఒక గిన్నెలో వేసుకొని అయితే కడుక్కోవాలి. మనకు నీళ్ళు పట్టుకున్నప్పుడు మనకి ఇదంతా పొట్టు అనేది బయటకు వస్తుంది. ఇలా నీళ్ళు పట్టుకున్న తర్వాత చేయితోటి ఇలా అనుకోవాలి. మనకు లోపల ఏమన్నా పొట్టు ఉంటే పైకి అయితే వస్తుంది. ఇలా అనుకుంటే చేయితోటి అయితే ఇలా అంటూ ఉండాలి. చూడండి, మనకైతే పొట్టు అనేది పైకి వచ్చింది కదా, దీన్ని అంతా పడవేయాలి. మనం ఇలా కడుక్కోవడం వల్ల పొట్టు అనేది పైకి వస్తుంది. ఇలా అయితే వంపుకోవాలి పొట్టు ఉన్నదంతా. చూడండి, మనకు లోపలంతా అది ఉండి పైకంతా పొట్టు అయితే వచ్చింది. ఇంకొకసారి కడుక్కోవాలి. ఇప్పుడు అంత లేదు, తక్కువ ఉంది కాబట్టి ఒకసారి నీళ్ళు వడబోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడుక్కున్న తర్వాత అయితే మనం మంచినీళ్ళు పోసి అయితే నానబెట్టుకోవాలి. ఒక కప్పు తీసుకున్నా కదా, ఇప్పుడు రెండు కప్పుల నీళ్ళు పోసుకొని అయితే నానబెట్టుకోవాలి. ఒక కప్పు పోసుకున్నా, ఇంకొక కప్పు పోసుకుంటున్నా. ఇది ఇది రెండు కప్పుల నీళ్ళు పోసుకున్నాం కదా, ఇది ఇది కూడా మొత్తం నైట్ అంతా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పొద్దున అయితే వేసుకోవాలి. మనకి ఇది నానటం వల్ల మంచిగా మెత్తగా అవుతుంది, పులుస్తుంది, పుల్ల పుల్లగా అవుతుంది ఇది అనేది. ఇప్పుడు నైట్ అంతా అయితే నానబెట్టుకుంటున్నాను నేను. ఇది రాత్రంతా నానబెట్టుకున్నాం కదా, ఇది పిండి అనేది గట్క. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని, ఇప్పుడు ఆల్రెడీ ఇందులో రెండు కప్పుల నీళ్ళు పోసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఏ కప్పు వాటర్ అయితే పోసుకోవాలి. అందులో రెండు కప్పుల వాటర్ ఉంది కాబట్టి ఇది ఒక కప్పు వాటర్ అయితే చాలు. ఇది కొద్దిగా మరిగిన తర్వాత అది నీళ్ళతో పాటు ఇందులోకి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు అనేది అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అనేది మొత్తం ఇందులోకి వేసుకోవాలి.
మొత్తం ఇది గట్కా అనేది ఇందులో వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి, లేకపోతే గడ్డ కడుతుంది. కలుపుతూనే ఉండాలి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. మనకి ఇది మొత్తం కూడా ఉడుకుతుంది. మొత్తం కూడా ఇలా ఉడుకుతుంది. ఉడుకుతున్నప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే గడ్డలు అనేటివి కడతాయి. ఈ ఎండాకాలంలో ఇది పొద్దున్నే తాగితే శరీరానికి అయితే చాలా బాగా చలువనైతే ఇస్తుంది. ఇది మొత్తం కూడా ఉడికి దగ్గరికి అయితే రావాలి. మొత్తం ఉడికినాక చల్లారినాక ఇందులోకి పెరుగు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనకి ఎప్పటి వరకైనా ఆకలి అనేది కాదు. ఇదైతే ఇప్పుడు గట్క అనేది మొత్తం కూడా ఉడికి దగ్గరకు అయితే వచ్చింది. ఇదైతే మనమైతే చల్లారబెట్టుకోవాలి. కాసేపు అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మొత్తం చల్లారినాక అయితే ఇందులోకి మనం పెరుగు కానీ తొక్కు కానీ ఏదైనా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే చల్లారబెట్టుకోవాలి. స్టవ్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని. ఇప్పుడు మొత్తం కూడా చల్లారింది. ఇప్పుడు ఈ గట్కలోకి పెరుగేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇంకా పచ్చిమిర్చి కాల్చుకొని పక్కన ఉల్లి ఉల్లిపాయ పెట్టుకొని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. వావ్, సూపర్ ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పాతకాలం పద్ధతిలో మొక్కజొన్న గట్క ఎలా చేయాలో చూడండి ఈ వీడియోలో. Bye, thank you.